అందరికీ నమస్కారం అండి. స్కూళ్ళన్నీ ఓపెన్ చేసేసారు కదండి. ఓపెన్ చేసిన తర్వాత మధ్యాహ్నం పిల్లలు ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు నాలుగు గంటలకో ఐదు గంటలకో ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి తినటానికి ఏమన్నా కావాలి. మనం మధ్యాహ్నం పెట్టేది ఏదైనా ఓ స్వీటో ఆటో ఏదో ఒకటి పెట్టేసి, లేకపోతే ఫ్రూట్సో పెడితే స్కూల్లో తింటారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే, కొంచెం బియ్యం కడుక్కుని ఆరబెట్టుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకుని బియ్యం పిండి, కొంచెం శనగపిండి, కొంచెం గోధుమ పిండి లాంటిది ఉంటే ఈ మూడు కలుపుకుని పక్కన పెట్టేసుకుని దాంట్లో కొంచెం వాము, జీలకర్ర అటువంటివి వేసి కలిపేసుకుని ఉంచుకోవాలండి. పిండి ఉంచుకున్నప్పుడు ఒకరోజు పాలకూర, ఒకరోజేమో మెంతికూర, ఒకరోజేమో మునగాకు, ఒకరోజేమో ఏదో ఒకటి ఆకులు, తోటకూర, ఇలాంటి ఆకులు ఉంటాయి కదండి. తరిగేసి గుప్పుడు ఆకు, ఇంత ఆకు ఉందనుకోండి, ఇంతే పిండి వేయాలి. పిండి ఇంతే, రెండు గుప్పుళ్ళు పిండి ఈ పిడికిడితోటి అంత ఆకేసేసుకోవాలండి. సన్నగా తరిగేసి వేసేసి దాంట్లో కొంచెం కరివేపాకు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసి రోజు ఒకరోజు వడలాగా, ఒకరోజు పకోడీలాగా, ఒకరోజు పుణుకులాగా వదిలేమనుకోండి, వాళ్ళకి తినటానికి ఏ అల్లం పచ్చడి లాంటిదో ఏదో ఒకటి పెట్టి మధ్యాహ్నం నుంచి రోజు ఆకుకూరలతోటి ఒక వారం రోజులు ఒక్కొక్క రకం ఆకుకూర, నాలుగు రోజులు ఆకుకూరలు, నాలుగు రోజులు ఇంకా అలసందలని ఇటువంటివన్నీ ఉంటాయి కదండి. అవి మొలకలు రాకుండా మామూలుగా నానబెట్టేసి ఉడకబెట్టి తాలింపేసి పెడితే పిల్లలకి మంచి ప్రోటీను, కాల్షియం అన్నీ అందుతాయి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. చదువుల దృష్టిలో పడిపోయి వాళ్ళ తిండిల మీద ఉండదు, సరిగా తిండి తినరు, ఆరోగ్యాలు దెబ్బతినేసి నీరసించిపోతారండి. ఈ పుస్తకాల మోతలు, వాళ్ళకి టెన్షను ఇవన్నీ ఉంటాయి. ఇటువంటివి కడుపులోకి ఆకుకూరల రూపంలో పెడితే పిల్లలు తినరండి. అందుకని ఇటువంటివి చేసి పెట్టామనుకోండి, అది ఏం ఆకో చెప్పకూడదు వాళ్ళకి. అలాంటి గలిజేరు ఒకటి, ఇలాంటివన్నీ కూడా. అలాగే చిలక తోటకూర ఉంటుందండి, దాంట్లో కూడా పోషకాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఎందుకు ఈ ఈ చెప్పేటప్పుడు ఇదెందుకు చెప్తున్నారు అనుకుంటారేమో. ఆరోగ్యం మహాప్రధానం అండి మనకి. ఆరోగ్యానికి మించింది ఏమీ లేదు. పిల్లలకు ఇప్పటి నుంచి అటువంటివి పెట్టకపోతే మనం పడే బాధలు అలా పడకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. మీ అందరికీ నచ్చిందండి?